ఒక చిన్న ప్రశ్న అడుగుతా. నీ జీవితంలో ఇప్పుడున్న వాళ్ళు 5 ఏళ్ల తర్వాత కూడా ఉంటారా? ఆలోచించకు, ఎందుకంటే ఈ ప్రశ్నకి నిజమైన సమాధానం కొంచెం బాధ కలిగిస్తుంది. అందరూ నిన్ను ఎప్పుడూ కలుస్తారు, కాని అందరూ నీతో ఉండరు. Why people come? మన జీవితంలో కొంతమంది ఎందుకొస్తారో తెలుసా? నీ సంతోషం చూడడానికి కాదు, నీ అవసరం చూడడానికి. నీ దగ్గర నవ్వు ఉన్నప్పుడు, నీ దగ్గర అవకాశమున్నప్పుడు, నీ దగ్గర ఉపయోగమున్నప్పుడు అప్పుడు అందరూ ఉంటారు. కానీ ఒకరోజు నువ్వు సైలెంట్ అయ్యావనుకో, ఆ రోజు నిజమైన ఫేసెస్ బయటపడతాయి. అందరూ నీతో నవ్వుతారు, కానీ అందరూ నీతో నడవరు. The big mistake. ఇక్కడ మనం చేసే పెద్ద తప్పేంటో తెలుసా? వాళ్ళు వెళ్ళిపోతే బాధపడటం కాదు, వాళ్ళు ఎప్పుడూ ఉంటారని నమ్మటం. బుద్ధ ఫిలాసఫీ చెబుతుంది, అటాచ్మెంట్ ఎక్కువైతే అంతే ఎక్కువ బాధ. మనకి బాధ కలిగించిన వాళ్ళు అసలు మన శత్రువులు కాదు, వాళ్లను అలా ప్లేస్ ఇచ్చినా మనమే కారణం. Reality check, who really stays. 1 minute. ఒకసారి నీ జీవితాన్ని రీవైండ్ చేసి చూడు. నీ కన్నీళ్లు చూసినప్పుడు ఎవరున్నారు? నీ సక్సెస్కి క్లాప్స్ ఇచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు, కానీ నీ ఫెయిల్యూర్లో పక్కన కూర్చున్న వాళ్ళు చాలా తక్కువ. నీ సైలెన్స్ని అర్థం చేసుకున్న వాళ్లే నీ నిజమైన వాళ్ళు. మిగతా వాళ్ళు కేవలం travellers. Turning point, self respect. కొంతమందిని మన జీవితంలో ఉంచుకోవడానికి మన సెల్ఫ్ రెస్పెక్ట్ని తాకట్టు పెడతాం. కాల్ చేయకపోయినా మనమే చేస్తాం, వాల్యూ ఇవ్వకపోయినా మనమే ఇస్తాం. కానీ ఫిలాసఫీ ఒకటే చెబుతుంది, నిన్ను నీవు కోల్పోయే సంబంధం సంబంధమే కాదు. వెళ్ళిపోవాలనుకున్న వాళ్లను ఆపకు. వదిలేయడం బలహీనత కాదు, అది క్లారిటీ. Final realisation. ఒకరోజు నువ్వు అర్థం చేసుకుంటావు, అందరూ నిన్ను ఎప్పుడూ కలుస్తారు, కానీ నువ్వు నీతో ఎప్పుడూ ఉంటావు. నీ విలువ తెలుసుకున్నప్పుడు నీ ఒంటరితనం కూడా నీ శక్తిగా మారుతుంది. నువ్వు కంప్లీట్ కావడానికి ఎవరూ అవసరం లేదు. ఈ మాటలు నీ జీవితాన్ని నిజంగా తాకితే డబల్ కమెంట్లో రియాలిటీ అని రాయండి. ఈ వీడియో నీకోసమే అనిపిస్తుంది.